పోతండి ఆగండి ఏమండి ఇంతకీ మా బాదే ఏమిటో తెలుసా మీ బావగారిని అదే నా స్నేహితుడు జనిమిదాకుల వెంకటరావుని ఆ డ్యాన్స్ అబ్బాయి కొట్టి జైల్లో పెట్టినందుకు మేము బాధపడిపోతున్నాం రెండు రోజుల నుంచి నిద్రపోయిన ఆరు జాత బారేజ్ బ్యాంక్ ఎట్టుకున్నారు బాబా అయితే ఏమిటి ఇప్పుడు నేను అడిగింది నువ్వు ఒప్పుకుంటే మన ఇద్దరు ఒక్కటే అదే మీ బావగారిని జైల్లోంచి విడిపిస్తాను ఆ తర్వాత ఈ హోటల్లో నీకు ఉద్యోగాన్ని ఇస్తాను ఈ హోటల్ నీకు దానం చేస్తాను అయితే నేను చెప్పినట్టు మీరు తప్పకుండా చేస్తారా ఈ నిశాచరుడి మీద సాక్షిగా పనించి నా మీద వట్టే జనాలు అందరూ పోయారు ఇప్పుడు చెప్పండి మా బావని ఇంకో పది సంవత్సరాల పాటు జైల్లోనే ఉంచండి మా అక్క సుఖంగా ఉంటుంది మీరు తీర్చుకోలేం రామేశ్వరం వెళ్ళిన శనీ సుడు తప్పదని ఆ చూడండి ఆ త్రీ రూమ్స్ క్యాన్సిల్ చేయండి రూమ్స్ ఉంటుంది కదా చూడు మా కస్టమర్స్ చాలా మర్యాదస్తులు మంచి హోటల్లో ఉంటారు అందుకని సమాచారా ఆ టుం కుటుమారు ఏముందిరా లేదవా ఆహ ఆ లెవెల్లో చిట్టేసి వెళ్ళిపోయింది నా నా పుట్టినరోజు తట్టులినంత దెబ్బ తీసింది కదరా దీనికి ఉపశమతి ఏమిటి ఉపశమతి ఏమిటి ఆడదాని దెబ్బ మందు ఆడదే మీ పుట్టినరోజు స్పెషల్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసా ఏమిటి ఆందా మొత్తం ఆంధ్ర సీజన్ నైజాం వైజాగ్ నుంచి కంటి మెదలైన ఆర్వాలని దిగడం మధ్యలో డిస్కో డిస్కో అంటుండం నాకు ఇదే నచ్చలేదురా నేను చెప్పింది గుర్తుందా ఉంది చెప్పు ఎట్టి పరిస్థితుల్లోనూ కృష్ణాష్టమికి రెండు రోజుల ముందు ఉండాలి అదే పొరపాటు నువ్వు వచ్చిన తర్వాత కృష్ణాష్టమి రెండు రోజులకి రావాలి నేను ఇప్పుడు వెళ్ళాలి వెళ్ళు ఓకే చూడండి మన ఇంట్లో కృష్ణాష్టమికి ప్రత్యేకత ఎందుకు వచ్చిందో తెలుసా ఎవరికి ఏమైనా ఆ రోజు మన ఇంట్లో మాత్రం మంచి జరుగుతుంది మా పెళ్లి కృష్ణాష్టమి రోజే జరిగింది ఈయన ఉద్యోగం కృష్ణాష్టమి రోజే వచ్చింది మీరు కృష్ణాష్టమి రోజే దొరికారు ఈ కృష్ణాష్టమికి ఏం జరుగుతుందో ఆ పంతొమ్మిది వందల అరవై ఆరులో కృష్ణాష్టమి రోజు రిలీజ్ అయిన ఓ చిత్రం మూడు కేంద్రాలలో సంవత్సరం ఆడింది ఆ చిత్రం పేరేమిటి దర్శకుడు ఎవరు హీరో హీరోయిన్ ఎవరు ట్రైనింగ్ టైం అయింది దారుల ఆలోచించి వచ్చిన తర్వాత చెప్తాను ఓకే ఆ మీరు చెప్పరే పెట్టించి వచ్చి సచ్చిన చెప్తాను పంతొమ్మిది వందల అరవై నాలుగు హలో చింటూ ఏంటి ఏదైనా టూరా అవును వారం రోజులు వచ్చేస్తాను మా చెల్లాయిని బాబాయి పిన్ని జాగ్రత్తగా చూసుకుంటారు వాళ్ళిద్దరు నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి ఓకే షూర్ గురు నువ్వు హ్యాపీగా వెళ్ళిరా వాళ్ళు నువ్వు ఉన్నప్పటి సేఫ్ గా ఉంటారు థ్యాంక్ యూ మా చెల్లాయి రామ్మా నాకు ఎదురురా గురు నేను ఎదురానా నేను ఎదురొస్తా అంతే గురు నీకు ఏ ఎదురు ఉండదు నువ్వు బాగా ఆడకపోయినా పాడకపోయినా చూసేవాళ్ళు వినేవాళ్ళు నిన్ను చాలా మెచ్చేసుకుంటారు అవును గురు నా ఎదురంటే అంతే చలా ఇవిడి గారికి వాళ్ళ ఛాన్స్ ఉందాం నువ్వు రాలారా కమాన్ ఐమ్ రెడీ గురు విష్ ఆల్ ది బెస్ట్ చూడు హీరో నేను ఎదురొచ్చాను జాగ్రత్తగా తిరిగిరా లేకపోతే ఏమైనా నాకు మాట వస్తుంది చూడు ఎప్పుడు మా చెల్ల ఎదురొచ్చేది ఒకసారి మార్పు జరిగింది ఓ పెద్ద తుఫాన్ వచ్చింది అంతే చెదిరిపోయాం మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎదురొచ్చావు ఏం ప్రమాదం జరుగుతుందో ఏమో ఏం పర్వాలేదు గురూ ఒంటరిగా వెళ్తున్నావు వీలైతే జంటగా తిరిగొస్తాం అరే టైం అమ్ముతుంటే వెళ్ళి పడతావంటి వెళ్ళి వెళ్ళినా ఇవాళ భోజనంబు వింతైన వంటకంబు అహ హ ఏ ఉపకాస్తాకు సరే అవును మొద్దమంతారా మీ అన్నయ్య ఇందాక వెళ్తూ వెళ్తూ తుఫాన్ అన్నాడేమిటి ఆ పెద్ద కథలే పెద్ద కథైనా చిన్న కథైనా కదే కదా చెప్పు ఇది ఒకటి వెలిగి చావదు అగిపెట్టేస్తాను నువ్వు ఇక్కడ పని చూసుకో నేను తీసుకొస్తాను ఎక్కడ దగ్గిపెట్టి దేవుడి గదిలో ఫోటో దగ్గర ఉంది నువ్వు పిండి కలుపు నేను తీసుకొస్తాను హలో హౌ